దోశలోకి ఎప్పుడు ఒకే చట్నీ కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్గా ఇలా ఉల్లిపాయ ఎండుమిర్చి చట్నీని ట్రై చేయండి. కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, పది వెల్లుల్లి, పన్నెండు నుంచి పదిహేను వరకు ఎండుమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి తీసేసి సపరేట్ చేసుకోవాలి. అదే ఆయిల్లోకి కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మూడు నాలుగు నిమిషాల లోపు ఇవి బాగా ఉడికిపోతాయి. అప్పుడు వీటిని కూడా ఆయిల్ నుంచి తీసేసి పక్కకు పెట్టుకోవాలి. అదే ఆయిల్లోకి పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసేసుకొని వీటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి కలర్ మారుతుంది. ఇలా పింకిష్లోకి రాగానే వీటిని స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి మొదటిగా వెల్లుల్లి, ఎండుమిర్చిని వేసేసుకొని దీనికి మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఉడికించుకున్న టమాటో, ఆనియన్ ముక్కల్ని కూడా వేసేసుకొని కొద్దిగా అంత చింతపండు, తగినంత ఉప్పును కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పోపును కూడా వేసేసుకొని లాస్ట్లో కరివేపాకు వేసి దీన్ని చట్నీలోకి వేసేసుకోవడమే. అంతే, మన ఉల్లిపాయ ఎండుమిర్చి చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో చూడండి.